Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham సంభాషణ శ్రీరామకృష్ణుల బాలభక్తుల వైపు మరలింది. శ్రీరామకృష్ణులు గిరీష్ ఇతర భక్తులతో, ధ్యానం చేసేటప్పుడు నేను వారి ఆంతరిక లక్షణాలన్నిటినీ గమనిస్తాను. ఇల్లు, ఆస్తిపాస్తులు సంపాదించాలన్న యోచన వారికి లేదు. స్త్రీ సుఖం పట్ల వారికి ఆసక్తి లేదు. వారిలో వివాహితులైన వారు భార్యతో కలిసి నిద్రించరు. విషయం ఏమిటో తెలుసా? రజోగుణం తొలగిపోనిదే, శుద్ధ సత్వం కలుగనిదే భగవంతుని పట్ల మనస్సు స్థిరంగా నెలకొనదు. ఆయన పట్ల ప్రేమ జనించదు, ఆయన్ను పొందజాలం. గిరీష్, మీరు నన్ను ఆశీర్వదించారు. శ్రీరామకృష్ణులు, ఎక్కడిది? అయితే నిజమైన తపన కలిగి ఉంటే నువ్వు సాధించగలవని చెప్పాను. ఇలా అంటూ శ్రీరామకృష్ణులు ఆనందమయి అని ఉచ్చరిస్తూ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. చాలాసేపటి వరకు అదే స్థితిలో ఉన్నారు. కొద్దిగా బాహ్య స్పృహలోకి వచ్చాక ఆ ధూర్తులందరూ ఎక్కడ ఉన్నారు అన్నారు. బాబూరాంను పిలుచుకువచ్చాడు మా. బాబూరాం మిగిలిన భక్తుల వంక చూస్తూ శ్రీరామకృష్ణులు ఇంకా భావ పారవశ్యంలోనే ఉండి, సచ్చిదానందం అనేది మంచిదే, మరి కారణానందం, దివ్యోన్మత్త ఆనందం సంగతి ఏమిటి అన్నారు. ఇలా పలికి శ్రీరామకృష్ణులు పాడడం ప్రారంభించారు. తెలిసికొంటి తెలిసికొంటి తెలియదగినదెల్ల నిపుడు, సర్వమెరుగు నొకని నుండే భావమర్మమెరిగి నాను. నేనెందుకు పోవలె కాశీకంచి గంగాగయా ప్రభాసముకు. కాళీనామమును కలవరించుచు కడపటి శ్వాసను వదులుచుండగా సంభాషణ కొనసాగిస్తూ శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు.
అమ్మను ప్రార్థించేటప్పుడు నేను, అమ్మా నాకు మరేమీ వద్దు, కేవలం శుద్ధ భక్తిని మాత్రమే ప్రసాదించు అనేవాడిని. గిరీష్ శాంతభావంతో ఉండడం చూసి శ్రీరామకృష్ణులు సంతోషించారు. అతడితో, నీకు ఈ భావమే బాగుంది, శాంతభావమే నీకు యుక్తం అన్నారు. శ్రీరామకృష్ణులు థియేటర్ మేనేజర్ గదిలో కూర్చున్నారు. ఎవరో వచ్చి, ప్రస్తుతం వివాహ విభ్రాటం నాటకం ప్రదర్శించబోతున్నారు, చూస్తారా అని అడిగాడు. శ్రీరామకృష్ణులు గిరీష్తో ఇలా అన్నారు, ఇదేమిటి, ప్రహ్లాద చరిత్ర తరువాత వివాహ విభ్రాటమా? మొదట పాయసం, తరువాత చేదు కాకరకాయల కూర. నాటకం ముగిశాక గిరీష్ సూచనల మేరకు నటీమణులు అందరూ శ్రీరామకృష్ణులకు ప్రణామం చేయడానికి వచ్చారు. వారందరూ ఆయనకు సాష్టాంగ ప్రణామం చేశారు. కొందరు ప్రణామం చేస్తూ ఆయన పాదాలను స్పృశించడం భక్తులు గమనించారు. ఆయన వారితో అతి మృదు స్వరంలో, అమ్మా చాలు చాలు అమ్మా అంటున్నారు. నటీమణులందరూ గది వదిలిపెట్టి వెళ్ళాక శ్రీరామకృష్ణులు భక్తులతో, సర్వము ఆయనే, కేవలం రూపాలు మాత్రమే వేరు అన్నారు. బండి సిద్ధంగా ఉంది. గిరీష్ ఇతరులందరూ శ్రీరామకృష్ణులను సాగనంపడానికి వీధిలోకి బండి వద్దకు వచ్చారు. బండిలోకి ఎక్కుతూనే శ్రీరామకృష్ణులు ప్రగాఢ సమాధిమగ్నులైపోయారు. నారాయణ్ మరికొందరు భక్తులు ఆయనతో ఉన్నారు. బండి దక్షిణేశ్వరం వైపుగా సాగిపోయింది. శనివారం డిసెంబర్ ఇరవై ఏడు పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. ప్రస్తుతం క్రిస్మస్ సెలవులు. ఈ సందర్భంగా అనేక మంది భక్తులు శ్రీరామకృష్ణ పరమహంస దేవులను దర్శించే నిమిత్తం దక్షిణేశ్వర కాళీ ఆలయానికి వచ్చారు. వారిలో కొందరు ఉదయమే వచ్చారు. వారిలో కేదార్, రామ్, నిత్యగోపాల్, తారక్, సురేంద్ర, మా, శారదా ప్రసన్న, ఇంకా పలువురు బాలభక్తులు ఉన్నారు. శారదా ప్రసన్న శ్రీరామకృష్ణులను దర్శించడం ఇదే మొదటిసారి. శ్రీరామకృష్ణులు మాతో, బంకిం ఎక్కడ? అతణ్ణి నీతో పాటు తోడ్కొని రాలేదా? బంకిం ఒక స్కూలు విద్యార్థి. శ్రీరామకృష్ణులు అతణ్ణి బాగ్ బజార్లో చూడడం జరిగింది. అతణ్ణి దూరం నుండి చూసే శ్రీరామకృష్ణులు మంచి కుర్రవాడు అన్నారు.
కాసేపటి తరువాత ఆయన భక్తులతో పాటు పంచవటికి వెళ్ళారు. భక్తులు ఆయన్ను పరివేష్టించి కూర్చున్నారు. కొందరు నిలబడే ఉన్నారు. ఆయన నైరుతి దిశగా తిరిగి పంచవటి అరుగు మీద కూర్చున్నారు. నవ్వుతూ, మాను పుస్తకం తెచ్చావా అని అడిగారు. మా, అవునండి. శ్రీరామకృష్ణులు, కాస్త చదివి వినిపించు. ఆ పుస్తకం పేరు ఏమిటో తెలుసుకోవడానికి భక్తులు ఆతురపడుతున్నారు. దాని పేరు దేవి చౌధురాణి. ఆ పుస్తకంలో నిష్కామకర్మ గురించి చర్చించబడి ఉందని శ్రీరామకృష్ణులు విని ఉన్నారు. ఆ పుస్తక రచయిత అయిన బంకించంద్ర చటోపాధ్యాయ సుప్రసిద్ధుడని శ్రీరామకృష్ణులు విని ఉన్నారు. కొన్ని రోజుల క్రితం ఆయన బంకిమును కలుసుకోవడం కూడా జరిగింది. ఆ పుస్తకంలో బంకిం రాసిన విషయాన్ని బట్టి అతడి నైజం ఎలాంటిదో తెలుసుకోదలిచారు శ్రీరామకృష్ణులు. మా ఇలా అన్నాడు, కథానాయిక ఒక అమ్మాయి. ఆమె భవానీ పాఠక్ అనే బందిపోటు చేతుల్లో పడింది. ఆమె పేరు ప్రఫుల్ల. అయితే బందిపోటు ఆమె పేరును దేవి చౌధురాణిగా మార్చాడు. భవానీ ప్రస్తుత మంచివాడే. అతడు ప్రఫుల్ల చేత అనేక ఆధ్యాత్మిక సాధనలు అనుష్ఠింపచేశాడు. నిష్కామకర్మ చేయడం ఎలాగో కూడా ఆమెకు నేర్పాడు. దుష్టులను దోచి ఆ ధనంతో బీదసాదలకు అన్నం పెట్టేవాడు. అతడు ప్రఫుల్లతో, నేను దుష్టులను శిక్షించి శిష్టులను రక్షిస్తాను అన్నాడు. శ్రీరామకృష్ణులు, అయితే అది రాజు కర్తవ్యం. మా ఒకచోట రచయిత భక్తి గురించి వ్రాశాడు. ప్రఫుల్లతో పాటు ఉండడానికి భవానీ పాఠక్ నిషి అనే అమ్మాయిని పంపాడు. నిషి పరమ భక్తురాలు, శ్రీకృష్ణుణ్ణి తన భర్తగా భావించేది. ప్రఫుల్లకు ఇదివరకే వివాహమైంది. ఆమె తండ్రి గతించాడు. తల్లితో కలిసి జీవించేది. ఇరుగు పొరుగు వారు ఆమె శీలం గురించి దుష్ప్రచారం చేసి ఆమెను బహిష్కరించడం జరిగింది. అందుచేత ఆమె మామగారు కూడా ఆమెను తన ఇంటికి తీసుకువెళ్ళలేదు, తన కుమారుడితో కాపురం చేయనివ్వలేదు. తరువాత తన కుమారుడికి మళ్ళీ వివాహం చేశాడు. కానీ ప్రఫుల్ల మాత్రం భర్త పట్ల అమితమైన శ్రద్ధాభక్తులు కలిగి ఉండేది.
ఇక్కడ శ్రీరామకృష్ణులు రజోగుణం తొలగిపోయినప్పుడే, శుద్ధ సత్వం కలిగినప్పుడే భగవంతుని పట్ల మనస్సు స్థిరంగా నెలకొని భగవంతుని పట్ల ప్రేమ జనించి భగవంతుణ్ణి పొందే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా సచ్చిదానందం అనేది మంచిదే, మరి కారణానందం అంటే దివ్యోన్మత్త ఆనందం సంగతి ఏమిటి అని భావపారవశ్యంలో అంటున్నారు. అందరికీ నమస్కారం.